జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మనందరి భాగ్య విశేషం చేత శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం ఇక్కడ పునర్నిర్మాణం జరిగి 2 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నాం. రెండవ వార్షిక బ్రహ్మోత్సవాన్ని మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈ చుట్టుపక్కల ఉండబడేటువంటి గ్రామాలన్నీ ఉద్ధరించాలని విశేషంగా ఊర నందకిషోర్రావు సూజన్ దంపతులు, అలానే ఊర నందగోపాలరావు జయచైతన్య దంపతులు వీరి సంకల్పం చేత వైభవంగా ఈ యొక్క ఆలయం, చిన్నదిగా ఉన్నటువంటి ఆలయం వైభవంగా ఒక పెద్ద దేవాలయంగా అయినటువంటి సీతారామచంద్రస్వామి పాతమూర్తులనే మూలమూర్తులను ప్రతిష్టగా ఉంచుకొని ఉత్సవమూర్తులైనటువంటి పంచలోహాలతోటి చేసినటువంటి ఉత్సవమూర్తులను ప్రతిష్ట గావించుకొని లలిత అమ్మవారు అలానే నవగ్రహాలు ఈ విధంగా ప్రతిష్ట గావించుకొని వైభవంగా రెండవ వార్షికోత్సవాన్ని మనం అత్యంత వైభవంగా నిర్వహించుకుంటూ ఉన్నాం. నిన్న దివ్య ప్రబంధ మహోత్సవం నిర్వహించబడింది. ఈరోజు ఉదయం విశ్వక్సేన పూజ, పుణ్యావాచనము, రక్షాబంధనము, అంకురార్పణ. అంకురార్పణ అంటే పాలికలలో విత్తనాలు జల్లి పండటం. ఎందుకంటే ఏది చేసినా మనం వ్యవసాయంగా భావిస్తాం కాబట్టి శాస్త్రం కూడా అదే చెప్పింది. ఇక్కడ అంకురార్పణ చేసి ఆ తర్వాత హోమం. హోమం అంటే ఏదో అగ్గిపెట్టెతోటి ముట్టించినట్టు కాకుండా చక్కగా సూర్యరశ్మి ద్వారా వచ్చినటువంటి జ్వలతాగ్నితోటి అగ్ని ప్రతిష్టాపన చేసుకొని హోమం చేసుకొని గరుడ హోమం నిర్వహించాం. అలానే స్వామికి మూలమంత్ర మూర్తిమంత్ర హోమములు నిర్వహించడం జరిగింది. గరుడ హోమం నిర్వహించిన తర్వాత చక్కగా స్వామికి ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించాం. గరుడ పఠాన్ని ధ్వజస్తంభం దగ్గర ఎగరవేయటం జరిగింది. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా సంతానం లేనటువంటి వాళ్లకు, వివాహం కానటువంటి వాళ్లకు ఆ ప్రసాద వితరణ చేయటం జరిగింది. ఎందుకంటే గరుడ పొంగలి కనుక స్వీకరించినట్టయితే, గరుడ ప్రసాదం స్వీకరించినట్టయితే చక్కగా సంతానం లేనటువంటి వాళ్ళకు సంతానం కలుగుతుంది. అలానే వివాహం కానటువంటి వాళ్ళకు వివాహం కలుగుతుంది. ఎందుకు ఈ శాస్త్రం వచ్చిందంటే గరుడు అంటే స్వామికి గరుడ స్వామిని చూస్తే పాములన్నీ భయపడిపోతాయి. రాహుకి దోషం ఉంటే ఆ విధంగా వివాహం ఆలస్యం, సంతానం కలగకపోవటం ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఆ గరుడిని చూస్తే ఆ పాములు భయపడతాయి. కాబట్టి గరుడ ప్రసాదం స్వీకరిస్తే ఈ విధంగా కలిగినటువంటి సంతానం, వివాహం కలిగినటువంటి వాళ్ళ వివాహం 3 సంవత్సరం వరకు జరుగుతున్నటువంటి మనకు పెద్దలు చెప్పారు. ఆ విధంగా ధ్వజ కార్యక్రమాలన్నీ కూడా ఉదయం పూర్తి చేసుకున్నాం. పూర్తి చేసుకొని వచ్చినటువంటి భక్తులను తీర్థప్రసాదాన్ని చెందింది. మరి రోజు సాయంకాలం 5:30 నుంచి చక్కగా విష్ణు సహస్రనామ పారాయణము, ఆ తర్వాత హోమ కార్యక్రమము, ఎదుర్కోళ్ళు మహోత్సవం స్వామికి రామస్వామి సీతా అమ్మవారికి ఎదురుగా కూర్చొని ఎదుర్కోళ్ళు మహోత్సవం చేయడం అనేటువంటి జరుగుతుంది. అలానే రేపు ఉదయం కార్యక్రమాన్ని తీసుకుంటే ఉదయం 7 గంటల నుంచి మళ్ళీ హోమాది ప్రారంభమై మహాపూర్ణాహుతి కార్యక్రమం ఉదయం 8 గంటలకు తర్వాత చక్కగా 10 వరకు స్వామిని ఆ యొక్క ధర్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క దంపతుల యొక్క ఆధ్వర్యంలో రేపు ఆ ఇంటి నుంచి ఎదుర్కొని స్వామిని కళ్యాణ మండపానికి తీసుకొని వచ్చి 10:30 గంటల నుంచి 2:30 సుముహూర్తం వరకు అభిజిత్ లగ్న సుముహూర్త కాలంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణము అంగరంగ వైభవంగా జరగనుంది. కావున భక్తులందరూ కూడా రేపు వచ్చేటువంటి భక్తులందరూ స్వామికి తలంబ్రాల బియ్యము, మంగళహారతులు, తర్వాత కొబ్బరికాయలు, పూల పండ్లతోటి వచ్చి స్వామి యొక్క తలంబ్రాలను సేవించి స్వామి యొక్క సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని సేవించి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. అలానే వచ్చినటువంటి భక్తులందరికీ కూడా రేపు చక్కగా కళ్యాణోత్సవం తర్వాత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంది. వచ్చిన భక్తులందరికీ కూడా, ఎందుకంటే అన్నం బ్రహ్మే దివ్యజానాథ్ అని చెప్తాం కాబట్టి అన్నదానం మించినటువంటి దానం లేదు. కాబట్టి అలాంటి ఆ అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాద వితరణ, దేవాలయంలో అన్నదానం అనకూడదు, అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని వైభవంగా చేసుకుంటున్నాం. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా చక్కని మంచినీళ్ళు, తర్వాత ఉండబడేటువంటి పానకము, వడపప్పు ఇలాంటి కార్యక్రమాలు, తర్వాత లడ్డూ ప్రసాదము ఇవన్నీ కూడా భోజనంలో పెట్టడం జరుగుతుంది. అన్నం ప్రసాదం అంటే పప్పు కాకుండా విశేషమైనటువంటి భోజనాన్ని కూడా అందరికీ అందించడం జరుగుతుంది. వివాహ భోజనం చక్కగా రేపు అందించడం జరుగుతుంది. అలానే రేపు సాయంకాలం సమయంలో స్వామికి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఇంటింటికి స్వామి వచ్చి అందరికీ దర్శనమిస్తాడు. కాబట్టి భక్తులు కూడా స్వాగతం పలికి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిగా తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.